నంద్యాల కోర్ట్ కాంప్లెక్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన రెండు లిఫ్ట్లను కర్నూలు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి జి Kabardhi ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని కోర్టు కాంప్లెక్స్ లో రెండు లిఫ్ట్లను ప్రారంభించడానికి వచ్చిన డిస్ట్రిక్ట్ జడ్జి Kabardhiకు జిల్లా జడ్జిలు, న్యాయవాదులు, అర్చకులు వేద మంత్రాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం లిఫ్ట్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్చకులు వేద మంత్రాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోర్టులో ఉన్నటువంటి పెండింగ్ కేసులు త్వరగా పరిష్కరించాలని న్యాయమూర్తులను కోరారు. అదేవిధంగా పలు రికార్డులను పరిశీలించి సూచనలు, సలహాలను ఇచ్చారు. అనంతరం బార్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ న్యాయవాదులు లోక్ అదాలత్లో తొలి తరగతిన కేసులు పరిష్కరించడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మూడవ అదనపు జిల్లా జడ్జి వాసు, రెండవ అదనపు జిల్లా senior civil judge Kiran Kumar, principal senior civil judge Radharani, first class state Yesuratnam bar association అధ్యక్షులు దుర్గప్రసాద్, భూమా వెంకటేశ్వరరెడ్డి, విజయశేఖర్ రెడ్డి, ద్వారకనాథ హరిప్రసాద్ రెడ్డి తదితర సీనియర్లు, జూనియర్లు పాల్గొన్నారు.
Madam madam.
Sir sir sir.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజినేవతే
సార్.
సరస్వత్యై నమః. హరిః ఓం.
సార్.
మనోహవం పరిహవో పరివాదో పరిక్షపో దుస్వప్నం దురిదం తద్విషభ్యో దిశాం యః.
स्वस्ति नः शकुने अस्तु प्रतिनः सुमना भव। हरिः ओम्। जातवेदसे।
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.